ఆహా ఆహా ఆహా. గగనాన నీ రూపే కన్నా కదా అది వస్తుంది ఆ లైన్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి గీతం, ఏ పాట ఇది? రాసక్రీడ ఇక చాలు అనే పాట యొక్క మూడవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి ఒక tutti బిట్ అనమాట. tutti సౌండ్లో ఒక బిట్. దానికన్నా ముందు సుశీలమ్మ పాడినటువంటి ఒక ఫ్రేజ్ వాయిస్తాను, మీకు గుర్తుండే ఉంటుంది. రాధకు ఎవరు లేరు అని ఉంటుంది కదా, ఆ లైన్ అనమాట. రాధకు ఎవరు లేరు. అదైన తర్వాత tutti బిట్ ఒకటి ఉంటుంది. అదేంటంటే అనగానే మళ్ళీ ఆ మధ్యపల్ల పాడతారు. అయిందా? దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం దీనికి వచ్చాం. ఏది? tutti bit.
సా ని ద ప ద మ ప మ గ మ రి మ మ ప మ ప.
అది బిట్. ఇక్కడి నుంచి సుశీలమ్మ పాడతారు గగనాన నీరూపే కన్నా. అక్కడి నుంచి
ప మ మ ని ప మ గ మ గ రి స స మ రి మ మ ప ని ద ప ని ని ప మ ప ని ని ప మ ప
అని అనుకోవచ్చు స్వరాలు. అది నీని పమ పాన కూడా చెప్పాను కదా చాలాసార్లు. ఆ నీ దగ్గర ఆ దాటుతో జస్ట్ అలా టచ్ చేస్తే గమకం, అదే నీ రెండు సార్లు వాయించినట్టు అట్లా వస్తుంది. అది అయిపోయిన తర్వాత పద నీ స నీ స అన్నారు పైన దాటు నీటు. ఇక్కడ చూడండి, ఇందాక నీ వన్ వచ్చింది, వెంటనే నీటు
ప ద ని స ని స
అని మళ్ళీ సా నుంచి పాకి స్లైడ్ చేసి మళ్ళీ అదే లైన్.
ఇక్కడ దాకా సుశీలమ్మ పాడతారు. అయిపోయిన తర్వాత జానకమ్మ మొదలు పెడతారు.
రి ప మ ప ద ని ద ని ద ని ని ద ని స రి స ని ద ప రి మ ప ద ని ద ని ద ని ని ద ని స రి స ని ద ప.
ఇది జానకమ్మ పాడిన లైన్. దాని తర్వాత సుశీలమ్మ మ ప ని స ని స స స ని రి స ని ద స. సాయే ఆ నీటు నుంచి అలా వెళ్తుంది ఒక చిన్న విసురులాగా. చివరిలో మొత్తం అంతా వాయిస్తాను, ఏమి కంగారు పడకండి, ఇప్పుడు అంతా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. మ ప ని స ని స స స ని రి స ని ద స. తర్వాత జానకమ్మ ప స ని స రి గ రి ని ద గ మ
ప ని స ని ప మ గ రి స.
అలా అనమాట. మళ్ళీ అక్కడి నుంచి గగనాన నీ రూపే కన్నా అది వస్తుంది. తర్వాత రాగం ఉంది, ఇద్దరు పాడతారు. ముందు సుశీలమ్మ గారు, తర్వాత జానకమ్మ గారు. సో ఈ ఆఖరి లైన్ ఒకసారి చూద్దాం. ఇక్కడి నుంచి సుశీలమ్మ రాగం ఏంటంటే
రి మ రి మ ప ద ని ద ప మ ప
అంటే
రి మ ప ద ని ద ప మ ప రి మ ప ద ని ద ప మ ప
అక్కడ రెండుసార్లు రిమ రిమ అంటే పాడినట్టు వస్తుంది. తర్వాత
మ ప ప ని ద ప మ ప ప ప స ని ద ప మ ప స ని స రి గ రి స ని ద ప మ గ రి స ని
సారీ ఇంకొంచెం ఉంది,
ప స ని స రి గ రి స ని ద ప మ ప ప ని ద ప మ గ రి స ని.
ఇక్కడ నీటు.
స రి మ ప ని రి స
ఇక్కడ నీ వన్ మళ్ళీ
మ ప ని రి స
మళ్ళీ
న న న న
అయిందా? ఇప్పుడు జానకమ్మ గారి రాగం
రి మ రి మ ప ని ప మ ప ని ప మ గ రి స.
తర్వాత
ప స ని ద ప మ ప ప స ని ద ప మ గ రి స
తర్వాత
గ రి స ని ద ప గ రి స ని ద ప మ గ రి స
ఇది 2 సార్లు
గ రి స ని ద గ రి స ని ద ప గ రి స ని ద ప మ గ రి స రి మ ప ని స ద న న న.
అయ్యాక అలా. ఓకేనా? మొత్తంగా జానకమ్మ గారి రాగం ఎలా ఉందంటే, సారీ మళ్ళీ చూద్దాం, మళ్ళీ ఓకే సరే, మళ్ళీ మర్చిపోతానమ్మా, చివరి మొత్తం వాయిస్తాను. బట్ జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. ఇప్పటికే కీబోర్డ్ కోర్స్ అప్లోడ్ అయింది. మొన్న జనవరి మాసంలో ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాము, కొనసాగుతోంది. మొట్టమొదటిసారి ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ప్రధానమైన లక్ష్యం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను రెండు వర్గాలుగా అంటే స్వీకరించి రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత, అది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం. అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి కొత్త సౌకర్యం మొన్న ఫిబ్రవరి మాసం నుంచి ఇస్తున్నాం. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా షెడ్యూల్ అయిన వెంటనే అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ కూడా ఆ షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడు మాత్రం ఓపెన్ అవుతాయి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.
ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే స్పెల్లింగ్ కూడా, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే, ఈ వీడియో అనే కాదు ఏ వీడియో అయినా సరే మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, <clears throat> నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగ్గా అవ్వట్లేదని చాలామంది చెప్పారు మాకు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అయ్యే ప్రక్రియ జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు మొత్తం చూద్దాము. ఇవాళ జరిగినటువంటి మూడో భాగంలో ఉన్నటువంటి స్వరాలన్నీ కూడా tutti సౌండ్ ముందు, సారీ, తర్వాత రాగం, తర్వాత జానకమ్మ గారి రాగం. ఓకే, సో ఇక్కడ దాకా వచ్చాం. ఈ మూడో భాగం పూర్తయిపోయింది. ఎస్, ఇక్కడ tutti బిట్, అలాగే సుశీలమ్మ గారు పాడతారు గగనాన నీరూపే. దాని తర్వాత ఇంకొక లైన్ జానకమ్మ గారు, తర్వాత రెండోసారి సంగతి ఉంది జానకమ్మ గారు పాడినప్పుడు, దాని తర్వాత సుశీలమ్మ గారు నెక్స్ట్ లైన్, దాని తర్వాత జానకమ్మ గారు దాని తర్వాత లైన్, మళ్ళీ గగనాన అని పాడతారు. తర్వాత సుశీలమ్మ గారు ఒక రాగం పాడారు, మళ్ళీ గగనాన, జానకమ్మ గారు ఒక రాగం పాడారు, మళ్ళీ గగనాన. మళ్ళీ రేపటి నాలుగో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.